What about neck pain, నడుము నొప్పి, ఈ రెండింటికి మీరు ఏం చెప్తారు?
but మిగతా
కొంత ఇది బోన్ అనుకుంటాం మనం, ఏదో బల్జ్ అయిందని చెప్పే అవకాశం ఉంది, డిస్క్ ప్రాబ్లం అని చెప్పే అవకాశం ఉంది, కానీ అది మళ్ళీ న్యూరోకి షిఫ్ట్ అవుతుంది తర్వాత అది. సో దీని గురించి ఒకసారి వివరంగా సార్, ఏం జరుగుతుంది ఎగ్జాక్ట్గా?
సో నెక్ పెయిన్ ఫస్ట్ మనం మాట్లాడుకుంటే, నెక్ పెయిన్ చిన్న వయసులో, పెద్ద వయసులో ఇప్పుడు రెండిట్లలో వస్తున్నాయి.
అవును.
సో నెక్ పెయిన్కి మెయిన్గా మనకి టిష్యూస్లో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం రావచ్చండి. జాయింట్స్ ఉంటాయి, మజిల్స్ ఉంటాయి, నర్వ్స్ ఉంటాయి.
అవును.
సో జాయింట్ పెయిన్ కానీ మజిల్ పెయిన్ కానీ ఉందనుకోండి, యూజువల్గా ప్రజెంటేషన్ ఇంపార్టెంట్. పేషెంట్ ఎట్లా ఉంది, ఎట్లా వచ్చింది అనేది చూస్తాం. పొద్దున్న లేసి సడన్గా లేసిన నెక్ పెయిన్ పట్టేసింది, మోస్ట్ ఆఫ్ the time అది మజిల్ పెయిన్ కానీ ఎక్కువ స్ట్రెయిన్ చేయడం వల్ల వచ్చిన పెయిన్ లాగా ఉంటుంది. బట్ నాకు లాంగ్ టైం నుంచి ఉందండి ఆ పెయిన్, నెక్ పెయిన్తో పాటు చేతుల్లో కూడా నొప్పి వచ్చేస్తుందండి అని చెప్పారనుకోండి, most of the time nerve compression అయ్యి నరువు మెడ దగ్గర నరువు ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉంటాయి.
ఓ.
నొప్పితో పాటు కొంతమంది తిమ్మిర్లు కూడా చెప్తారు, లేదంటే చేతిలో గ్రిప్ పవర్ తగ్గిందని కూడా చెప్తారు. సో ఇవి Symptoms ఉన్నాయంటే నరువు కంప్రెషన్ వరకు ఉండే ఛాన్స్ ఉన్నాయి. సో అదేవిధంగా నడుము దగ్గర కూడా ఓన్లీ నడుము నొప్పే, నేను బరువు పట్టుకొని లేపానండి పట్టేసుకుంది నొప్పి, సో మోస్ట్ లైక్లీ అక్కడ జస్ట్ మజిల్ పెయిన్ అయ్యి ఉండొచ్చు. సో మజిల్ రిలాక్సెంట్స్ వాడుకుంటే సరిపోతుంది.